ఈ విశ్వంలో గురువు గారు మాత్రమే శిష్యుడిని శుద్ధిపరిచి జ్ఞానోదయం కలిగించి శాశ్వతమైన ఆనందాన్ని చేకూర్చుటకు శిష్యునికి తానే మార్గమై మరియు లక్ష్యమై భగవంతునితో అనుసంధానించగలరు. ప్రపంచంలో అన్ని సంపదల కంటే విలువైనది గురువు గారి సాంగత్యమే. అది ప్రతి శిష్యునకు మరియు భగవంతునికి మధ్య వారధిగా పనిచేస్తూ భూమిపై ఆనందానికి మరియు మోక్షానికి తలుపులను తెరవగల మాస్టర్ కీలాగా పనిచేస్తూ శాశ్వతమైన ఆనందాన్ని, శాంతిని ప్రసాదిస్తుంది. గురువు గారు మాత్రమే శిష్యుని యొక్క హృదయాన్ని దైవిక ప్రేమ మరియు ఆనందంతో నింపుతూ శిష్యుని యొక్క ఆధ్యాత్మిక మార్గానికి ఆశ్రయమై ఓదార్పు అందించి తాను ఆదర్శంగా నిలుస్తూ తన శిష్యుడిని లక్ష్యానికి చేర్చుటకు కేంద్ర బిందువై ఉంటారు. అంతేకాక గురువే ప్రపంచంలోని అన్ని రుగ్మతలను, చెడులన్నింటినీ పోగొట్టగలిగే శక్తివంతమైన పరిహారాన్ని ఇవ్వగల సమర్థవంతమైన శక్తి అయి ఉన్నారు. భూమిపై శాంతి, సద్భావన మరియు ఐక్యతను తీసుకుని రాగల ఏకైక వ్యక్తి గురువే.
కనుక ఆ గురువు గారి యొక్క నామమునే పునశ్చరణ చేస్తూ ఆయన నేర్పిన జీవన సూత్రాలను అర్థం చేసుకుని ఆచరిస్తూ వారి ఆశయాలను, ఆదర్శాలను ప్రచారం చేస్తూ ఉండటం వలన ఆయన శిష్యునికి సురక్షితమైన పడవగా ఉంటూ శిష్యుణ్ణి నిర్భయుడిగా చేస్తూ స్వేచ్ఛ మరియు శాశ్వతమైన ఆనంద తీరానికి తీసుకుని వెళ్ళగలరు. గురువు అనే నామమే అమృతం వంటిది. అతనికి అనంతమైన సామర్థ్యములు కలిగి ఉండటం వలననే గురువుగారి నామమును కానీ అతని యొక్క వైభవమును కానీ గొప్పతనాన్ని కానీ ఎవ్వరు ఇంత అని మాటల ద్వారా ఖచ్చితంగా సూచించలేరు. అనునిత్యం గురువునే ఆశ్రయిస్తూ ఏకబుద్ధి కలిగి భావనాపూర్వకంగా గురునామ స్మరణను చేస్తూ ఆయన తెలిపిన ఆదర్శపూర్వకమైన ఆశయాలను అమలు చేస్తూ మరియు ప్రచారముగా విస్తూ ఉండటం ద్వారా ప్రతి ఒక్కరూ వారి నిత్య జీవితంలోని కష్టములను, చింతలను తొలగించుకుంటూ శాశ్వతమైన ఆనందాన్ని పొందగలరు. నేను మహావతార్ బాబాజీ గారు నా గురువైనందున నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఇన్ని రోజులుగా నా చేత ఆయన తెలిపిన జీవన సూత్రాలను శిష్యులందరికీ తెలపడానికి అనుమతించిన బాబాజీ గారికి గురు పౌర్ణిమ రోజున సర్వస్వ శరణాగతి చేస్తూ అనంతకోటి ధన్యవాదములను, సాష్టాంగ నమస్కారములను అర్పించుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి వారి గురువులతో కనీసం రోజు ఒంటరిగా ఉదయము సాయంత్రము గంటపాటు ధ్యాన ప్రక్రియ ద్వారా జీవిస్తూ వారి గురువుగారి నామమును శ్రద్ధతో స్మరిస్తూ మౌనంగా, మానసికంగా తీవ్రమైన భక్తితో పునరావృతం చేస్తూ మీ దైనందిన కార్యకలాపాలను నిర్వహిస్తూ వాటి ఫలితాన్ని గురువుగారికే అంకితమిస్తూ మీ సాధనను కొనసాగిస్తే తప్పక గురువుగారితో, భగవంతునితో జీవించటం అనే క్రియాయోగ ధ్యాన ప్రక్రియను అలవాటు చేసుకుని భగవద్ దర్శనం లేదా ఆత్మదర్శనం చేసుకొనగలరు అని తెలుసుకోండి.